అమ్మ అడ్డొచ్చేస్తున్నారు.
జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ వైఎస్. అందరూ తలవడే ఉన్నాయి, అది పండించాలి కదా.
భవానీ రండి,
ఎవరు ఇవ్వాలో చూడండి. రాజబాబు
రాజువారు.
తలవటి రాజబాబు
అమ్మాయి
తక్కువ జనం ఎక్కువ తోపులాట. ఒకళ్ళొకళ్ళు ఉండి ఒకటి చేస్తే ఒకటి
ఏమో మరి పెద్ద హల్చల్ చేసేద్దాం అనుకుంటున్నావు మా పార్టీ.
ఈరోజు దివంగత నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి. ఈ రాష్ట్రంలో బాలుడి నుంచి వృద్ధుడి వరకు రాజశేఖర రెడ్డి గారి పాలన చూసిన తర్వాత నాయకుడు అంటే నమ్మకం ఏర్పడి ఆయన 2004-9 మధ్యలో ఆయన పరిపాలన వల్ల అభివృద్ధికి అడుగులు పడినటువంటి ప్రతి బడుగులు, బలహీనులు, మధ్యతరగతి వారు, ఉన్నత వర్గాలు కూడా అందరూ కూడా ఆయన మరో రెండవసారి గెలిచిన తర్వాత ఆయన పట్ల వారికి ఉన్న ప్రేమను చూపారు. దురదృష్టం, సెప్టెంబర్ 2వ తారీఖున ప్రజల దగ్గరికి వెళుతూ ప్రాణాలు విడిచిన రాజశేఖర రెడ్డి గారి మరణ వార్త విని ఈ రాష్ట్రంలో అనేక మంది అసూలు బాసినటువంటి తరుణాన్ని మనం చూసాం. కారణం, ఆయన పాలనా సమయంలో ప్రజల పట్ల అంత నమ్మకాన్ని, ప్రజలకి అంత నమ్మకాన్ని కలిగించాడు. పేద ప్రజల ఆరోగ్యం కోసం సంజీవిని ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి దేశానికి ఆదర్శమయ్యాడు. రైతులను ఆదుకోవడం కోసం ఉచిత విద్యుత్తు ప్రవేశపెట్టి నేటికి కూడా కొనసాగుతుంది. ఆరోగ్యశ్రీ నేటికి కొనసాగుతుంది, ఉచిత విద్యుత్ నేటికి కొనసాగుతుంది. ఫీజు రియంబర్స్మెంట్ ప్రత్యేకంగా బలహీన వర్గాల పిల్లలకి చదువుకోవాలనేటువంటి ఆశ ఉన్నా ధనం లేని కారణం చేత దారిద్ర్యానికి మళ్ళీ పరుగులు తీసేటువంటి తరుణాన్ని ఒక కుటుంబంలో ఒక విద్యార్థి కనుక తయారైతే ఆ కుటుంబం మొత్తం కూడా దారిద్ర్య రేఖ నుంచి బయటకు వస్తుందని నమ్మాడు కనుకే ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు. పేదలకు ఇల్లు నిర్మాణం కానీ, ఈ రాష్ట్రంలో రైతును ఆదుకోవడం కోసం ఉచిత విద్యుత్తే కాకుండా ఈనాడు పోలవరం నిర్మాణం జరుగుతుందని అంటే కారణం రాజశేఖర రెడ్డి గారు. ఒకటి కాదు, రెండు కాదు, లక్షలాది ఎకరాల భూమిని పేదలకు పంచినటువంటి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా తరలి వచ్చారు. అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక ధృవతారగా నిలిచినటువంటి నాయకుడు.